తులారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఈ తులారాశి వాళ్ళకి మానసిక స్థైర్యం, ధైర్యం పెరుగుతాయి, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. వృత్తిపరంగా కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కానీ వృత్తిలో మీతో పనిచేసేవారు కానీ, మీ దగ్గర మీ యొక్క వ్యాపార సంస్థల్లో పనిచేసే వాళ్ళతో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అనవసరమైన గాసిప్స్ వల్ల, లేకపోతే వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల వల్ల మీకు కొంత చికాకులు అనేవి ఎదురయ్యే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు వృత్తికి సంబంధించిన విషయాల్లో వ్యక్తులతో కానీ, లేకపోతే ఎదుర ప్రయాణ సంబంధమైన సమయాల్లో వ్యక్తులతో కానీ మీరు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబ వాతావరణం కొంత ఘర్షణతో కూడిన, అంటే మీరు ఆశించిన స్థాయిలో ఉండే విధానంలో కొంత తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఖర్చుల విషయాన్ని నియంత్రించడానికి కూడా అవకాశం లేని విధంగా ఉండడం కానీ, వ్యాపార వ్యవహారాల కన్నా కూడా మీరు చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో ఉన్నతాధికారులతో ఆకస్మికమైన చికాకులు, అనుకోని బాధ్యతలు, అధిక శ్రమతో పనులు ముందుకు వెళ్ళడానికి వెళ్ళే పరిస్థితులు లాంటివి రావడం, ఒక పక్కన వృత్తికి సంబంధించిన అధికారులతో, ఒక పక్కన కుటుంబంలో సంతానపరమైన విషయాలు, ఈ రెండింటి మధ్య చాలా చికాకులు అనేవి అధికంగా ఉండడంతో దాన్ని ఎలా బేరీజ్ చేసుకోవాలో తెలియక ఖర్చుల్ని నియంత్రించుకోలేక దాని విషయంలో కొంత ఘర్షణాత్మకమైన మానసిక పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ తొందర గాబరా అనే దాంట్లోకి వెళ్లకుండా చక్కగా మీరు మానసిక ప్రశాంతతకి ముందు అవకాశం ఇచ్చి స్థిమితంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, కొత్త ఆలోచనలు వస్తాయి, నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. వ్యక్తిగత ఖర్చు పెరుగుతుంది. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత అవసరాలకు కావచ్చు, వ్యక్తిగత ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, కొంత ఆకస్మికమైన ఖర్చులు అనేవి కొంత కనబడుతున్నాయి. దాంతోపాటుగా మీరు ఏదన్నా మీ ఆరోగ్యరీత్యా ఏదైనా డాక్టర్లను కలవడం కానీ, లేకపోతే వారి యొక్క సలహా మొదలైన వాటి కొరకు వారిని కలవడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి ఉంది. అలాగే ఆకస్మికమైన ఆలోచనలు కొన్నిసార్లు మీరు అనుకోని పెట్టుబడుల కొరకు కోసం చేసే ప్రయత్నాల వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. భాగస్వామ్య వ్యవహారాలు కానీ, లేకపోతే వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాల్లో కానీ కొంత అనుకోని ఇబ్బందులకు అవకాశం ఉన్న రీత్యా ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.